నమస్తే అన్న,
సార్ మాది కల్మల చెరువు.
మీ పేరేం పేరు అన్న?
నా పేరు పున్నా సైదులు, కల్మల చెరువు మాది, మండలం గరటపల్లి.
ఏది మీ సమస్య ఏంది? ప్రజాభవన్ కిందకు వచ్చారు
మేము నెల రోజుల నుంచి, 3 నెలల నుంచి ప్రజాభవనాన్ని తిరుగుతున్నాం.
3 నెలల నుంచి.
3 నెలల నుంచి తిరుగుతున్నాం.
ఇప్పటికి ఎన్నిసార్లు రావడం జరిగింది?
ఇప్పుడు 2 సార్లు వచ్చినా నేను, 2 సార్లు వచ్చిన.
2 సార్లు
నేను కలెక్టర్ గారు సార్ కాడ కూడా వెళ్ళినాక కలెక్టర్ సార్ కూడా నా దృష్టిలో పెట్టుకొని నా భూమి MRO గారికి సాల్వ్ చేయమని చెప్పాడు.
వెళ్ళారు. చెప్పండి. ఓకే
చెప్పినా కానీ MRO గారు మాత్రం నిష్కర పెట్టుకొని నా భూమి ఆక్రమించి ఏరే వాళ్ళకి బంధువు చేయాలని చూస్తున్నా భూమిని చేసి వాళ్ళ దగ్గర 2 లక్షల రూపాయలు తీసుకొని నా భూమి గవర్నమెంట్ ల్యాండు మేము చేయకూడదు, అది మా పరిష్కారం లేదని చెప్పి పరిష్కారం ఉన్న MRO కలెక్టర్ గారు కూడా చెప్పి కలెక్టర్ ఐడిలో కూడా ఏం అన్ని ఆధారాలు ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, 30 సంవత్సరాల నుంచి పాస్బుక్లు ఉన్నాయి అని కలెక్టర్ గారు చెప్పారు.
ఓకే.
ఆమె అబద్ధం ఆడేది తప్పు. అది నాకు 30 సంవత్సరాల నుంచి వ్యవసాయదారుని నేను, మా అమ్మ నాకు తెలిసిన ఊహ తెలిసిన కానీ నా పట్టాదారు పాస్బుక్లు నాకు నాకు డబ్బులు కూడా వస్తున్నాయి. గవర్నమెంట్ ల్యాండ్ 5 లక్షల రూపాయలు కూడా గవర్నమెంట్ ల్యాండ్ ద్వారా కూడా నేను ఆ భూమిని మీద కూడా లోన్ తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్నా కానీ MRO గారు అది తప్పు పట్టిస్తుంది, మమ్మల్ని తప్పుదారి పట్టిస్తుంది.
తప్పుదారు.
అయితే అతను వాళ్ళకి ఏమీ లేదు, వాళ్ళకి భూమి పట్ట పాస్బుక్లు లేవు, ఆధారం ఏమీ లేదు. నేను సివిల్ కోర్టుకి వెళ్ళా. సివిల్ కోర్టుకి వెళ్ళినా కూడా సివిల్ కోర్టు కూడా జడ్జిమెంట్ కూడా నాకే ఇచ్చింది. పట్టా పాస్బుక్లు ఇతనికే ఉన్నాయి, పున్న వీరమధ్య భూమి అని ఇంక్వైరీలో కూడా పోలీసు ఇంక్వైరీ పెట్టించింది. పోలీసు ఇంక్వైరీ పెట్టించినా కానీ పట్టాదారు పాస్బుక్లు పున్న వీరమధ్య భూమి పున్న వీరమధ్యని పోలీసు వాళ్ళు కూడా సహకరించారు నన్ను. ఆ సహకారాలు ఇచ్చినా కానీ పోలీసు వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్ ఆర్డర్ వచ్చిందని వాళ్ళు చేసుకొచ్చి MRO ద్వారా మేడం మీరు బాండర్ కేసు చేస్తున్నారు, మీరు ఒక సైన్ చేయండి మేడం, వాళ్ళ భూమి వాళ్ళది కాదు మేడం అన్నా కానీ MRO గారు మాత్రం పట్టించుకోవట్లేదు. మమ్మల్ని తప్పుదారి చేసి కలెక్టర్ కూడా తప్పుదారి పట్టించింది, కలెక్టర్ని కూడా తప్పుదారి పట్టించింది. ఆమె మీద చర్య తీసుకొని ఎస్ఎండి చర్య తీసుకొని లేకపోతే సస్పెండ్ చేస్తారా, చర్య తీసుకుంటారా, నాకు అదొక నిర్ణయం కావాలి. ఆమె మీద నా భూమి ఏరే వాళ్ళకి నేనెందుకు ఇవ్వాలి? నా భూమి 30 సంవత్సరాలు మా తాతగారు గవర్నమెంట్ ల్యాండ్ ఇందిరమ్మ ఇచ్చింది మా అయ్యకి, మా ఇందిరమ్మ బతుకమ్మని ఇచ్చింది మా అమ్మకి.
ఓకే. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది మీకు.
కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతిలో కూడా ఓకే చేసింది నాకు. ఈ రోజు కూడా భూభారతి నుంచి 30 సంవత్సరాల నుంచి కూడా భూభారతి కూడా నాకే చెప్పింది.
ఓకే.
నా భూమిని సోలోపరచమని రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ చెబుతున్నాను. డిఎస్పీ గారు రేవంత్ రెడ్డి గారు నా భూమి సోలోపరచాలి. తేజ నందనాల్ సారు కూడా కలెక్టర్ గారు కూడా నా భూమికి వచ్చి వాళ్ళ నలుగురిని కూడా కట్టేసి వాళ్ళని ఎంటర్ కాకుండా గరడపల్లి ఎస్ఐ గారు నరేష్ సారు కూడా వాళ్ళు కట్టిన చర్య తీసుకొని చేయాలి నా భూమి వరకు సోదరం మరసాలి నాకు.
MRO పేరు ఏంది అసలు?
MRO పేరు బండల కవిత.
బంగారు.
ఆమె
ఏమన్నా కక్షపూరితంగా మీ పని చేస్తుంది అనుకోవచ్చా?
అంటే కచ్చపూరితంగా మా గ్రామంలో కచ్చపూరితంగా కూడా టిఆర్ఎస్ నాయకులు ఉండి వాళ్ళ డబ్బులు ఇప్పించారు అనమాట. వాళ్ళు సపోర్ట్ చేసి వాళ్ళకి నైట్ నైట్ ఫోన్లు మాట్లాడి సపోర్ట్ చేసి వాళ్ళని పనుల ట్రాక్టర్లను కూడా చేసుకొచ్చిన ట్రాక్టర్లను కూడా కల్మల్చర్లో ఎంఆర్ పోలీస్ స్టేషన్లో పెట్టారు. భూమి ఇది మా భూభారతిలో కూడా ఉన్నా కానీ మమ్మల్ని పట్టించుకుంటలేదు. నిన్న కూడా కలెక్టర్ చెప్పారు, భూభారతిలో కూడా గరిడేపల్లి మండలంలో కూడా భూభారతిలో ఏమకి అర్జెంటుగా పోలీస్ ప్రొటెక్షన్ ఆర్డర్ వచ్చింది మేడం, మీరు కేసు పెట్టి తొందరగా ఇప్పించమని చెప్పారు. మండల కవిత మాత్రం సస్పెండ్ చేయాలి ముందు, అది ఎవరు మాట ఇంటూ లేదు. ఆమె 2 నెలలేనంటే జాబ్ వచ్చి, 2 సంవత్సరాలేనంటే ఆ జాబ్ వచ్చి అనుభవం లేదు ఆమెకి. ఎంఆర్ ఆఫీస్ మీద అనుభవం లేదు. అందరి కాడ డబ్బులు తీసుకుంటుంది, లాకేసుకుంటుంది, డబ్బులు తీసుకుంటుంది అందరి మీద. కానీ బయటపడుతుంది. కానీ చెప్పిన వాళ్ళు చెప్తారు, కానీ మాకు చెప్తున్నారు ఇట్లా సైజులో డబ్బులు తీసుకుంటుంది. అరే నువ్వెంతో ఎంతో ఇయ్యపోయినావా, 1 లక్ష రూపాయలు ఇయ్యపోయినావా, సాల్వ్ చేసుకుని ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కానీ నా దగ్గర డబ్బులు లేవు, నేను పేద కుటుంబం వాడిని, నా కాడ ఆస్తులు లేవు, అంతస్తులు లేవు నా దగ్గర.
డబ్బులు లేవు. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ
నేను కూలీనాలు పని చేసుకునేవాడిని. నేను ఇలా కూలీ పోయినా డొక్కాడుద్ది. భూమి పోయింది, భూమి ఆక్రమించారు. బెద్దంపిచ్చయ్య, దాసు, కృష్ణ, రాముడు, సాగ చంద్రమ్మ, జనార్దను, వీళ్ళందరూ గొడ్డళ్ళు కత్తులు తీసుకుని నా మీద పోరాటాడుతారు.
ఇచ్చారు అన్నారు.
మేము చెప్పడానికి ప్రయత్నం చేస్తాం.
చంపడానికి కూడా ప్రయత్నం చేశారు.
ఒక ఎంతమంది ఉంటారు మొత్తం వాళ్ళు?
మొత్తం 8 మంది ప్రయత్నం చేశారు.
8 మందికి మద్దతుగా ఇప్పుడు MRO కూడా ఉంది.
ఎంఆర్ఓ నాకు మద్దతు కలిపింది వాళ్ళకి.
వాళ్ళు
సో మీకు ప్రొటెక్షన్ కావాలి, మీ భూమి కావాలని మీరు ఇంత దూరం.
ఇంత దూరం వచ్చిన హైదరాబాదు ఇక్కడ దాకా వచ్చా, ప్రజాభవనం ఇక్కడ దాకా వచ్చా నేను. కలెక్టర్ గారు కూడా నేను 4-5 సార్లు కలెక్టర్ గారు కూడా నా దృష్టిలో పెట్టిండు. మొన్న భూభారతిలో కూడా చెప్పిండు. మొన్న ఇట్లా ఒక వ్యక్తి కల్మలచెరువు గ్రామంలో నుంచి కూడా నా దగ్గరకు వస్తుంది ఎంఆర్ఓ గారు, దాని భూమి సాల్వ్ పడుతుందని కూడా చెప్పాడు. అయితే ఆర్డీఓకి రాసింది, మళ్ళీ డిఓకి రాసింది. డిఓకి ఫోన్ చేసి మళ్ళీ ఏం చెప్పింది, మీరు రాగాకండి, ఆ భూమి గవర్నమెంట్ ల్యాండ్, మీరు రావద్దని మళ్ళీ డిఓకి ఫోన్ చేసింది.
ఓకే, ఎంఆర్ఓ చెప్తుంది.
ఎంఆర్ఓ ఫోన్ చేసి చెప్తుంది, ఆర్ఏ గారికి ఫోన్ చేసి చెప్తుండు, నువ్వు వీళ్ళు ఇద్దరిని కూడా సస్పెండ్.
ఓకే, మీ పట్ట పాస్బుక్లు ఉన్నాయి, భూభారతి పేరు ఉంది.
భూభారతి పేరుంది, రైతు బంధు డబ్బులు వస్తున్నాయి, రైతు బంధు డబ్బులు కూడా వస్తున్నాయి.
ఓకే, రైతు బంధు డబ్బులు కూడా వస్తున్నాయి.
మాకు 1,00,000 రూపాయలు రుణమాఫీ కూడా కేసీఆర్ రుణమాఫీ చేసిన, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న కానీ 5 సంవత్సరాలు కూడా రుణమాఫీ లేని మాకు రూపాయి కూడా గవర్నమెంట్ ఏ వంటిది కూడా మమ్మల్ని అడగలేదు.
అంటే వాళ్ళకి ఏ ధైర్యం చూసుకొని మీ భూమిని కబ్జా పెడుతున్నారు అంటే ఏం చెప్తారు మీరు?
అంటే చంపడానికి కోసం, చంపితే 2 ఎకరాలు మేము మలుపుకుంటాం, మేము నలుగురం పంచుకుంటామని వాళ్ళ బాధ.
అంటే వాళ్ళకి ఎవరు తోడు ఉన్నారు, వాళ్ళకి ఎవరు అన్నున్నారు,
వాళ్ళ తోడు ఉన్నది గల్మల చెరువు వెంకరామరెడ్డి గారు ఒకరు, నెట్ట సైదయ్య, కుమ్మర అంజయ్య, సాగల చంద్రయ్య, వీళ్ళు వాళ్ళకు సపోర్ట్ చేస్తారు.
వెంకటేశ్వరయ్య, కుమ్మర అంజయ్య,
వాళ్ళు సపోర్ట్ టీఆర్ఎస్ సపోర్ట్ ఉండే కాబట్టి చేస్తారు వాళ్ళు.
వాళ్ళకి ఏదైనా పార్టీ సపోర్ట్ ఉన్నది అనుకోవచ్చు. మీరు కాంగ్రెస్ కాబట్టి
మేము కాంగ్రెస్, నేను పుట్టిన కానీ కాంగ్రెస్ ఉన్నాం, మా కాంగ్రెసే ఇచ్చింది భూమి,
మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీ పైన దాడి చేస్తారు,
దాడులు చేసింది. అంటే ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినా దాడులు చేసింది,
దాడి చేశారు. ఆయన సార్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత దాడి చేస్తారు.
కాంగ్రెస్ వచ్చినా దాడి చేస్తారు. మళ్ళా మొన్న నేను కూడా మా పొలం కాడికి పోతే పెట్రోల్ దాడి చేశారు నా మీద, పెట్రోల్ పోసి దాడి చేశారు.
పిట్టలు వచ్చారా?
అదే నరేష్ అసే ఉండి గల్లా పట్టుకుని మా పెట్రోల్ దాడి పారబోసి ఇచ్చిండు. ఆ రోజు నేను చనిపోయేది, నా తల మీద కూడా దెబ్బలు కొట్టాను, కింద పడేసి కొట్టారు.
ఎస్ఐ అడ్డుపడ్డాడు బాబు.
కానీ ఆమె MRO మీద సస్పెండ్ చేయాలి. మెయిన్ అది నాకు MRO suspend కావాలి. నా భూమి సర్వన్ పరచాలంటే జిల్లా కలెక్టర్ గారు తేజనందనాలు సార్, నువ్వు నా భూమి దగ్గరకు వచ్చి నా భూమి సాలపరచండి, ఆ నలుగురు కట్టేయండి. పోలీస్ ప్రొటెక్షన్ ఆర్డర్ ఉంది నాకు. నా బతుకు అదే సార్, నా బతుకు తెరువు అదే సార్ నాకు.
రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకో కాంగ్రెస్ అభిమానిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను కాంగ్రెస్ అభిమానంగా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ భూభారతి పెట్టింది కాబట్టి దాని మీద నాకు ఎంతో ఆహ్వానం ఉంది భూభారతి మీద. ఆ భూభారతి అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది కూడా, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉన్నా కానీ నాకు అనుభవం ఉంది. ఆ అనుభవంతోనే నేను ఆగిన. ఆ కేసుల వల్ల కూడా పోలే, నేను కొట్టుకున్న సంపుతనాన్ని కూడా కొట్టాలు కత్తులు తీసుకున్నా కానీ నేను పోలేదు. కానీ MRO మాత్రం సస్పెండ్ చేయాలి అర్జెంటుగా, అది నేను కోరుకునేది. భూమి సరఫరా నా భూమి మాత్రం స్వాధీనం పరచాలి,
నీ భూమి నీకు కావాలి, నీకు ప్రొటెక్షన్ కావాలి, సస్పెండ్ చేయాలి.
ప్రొటెక్షన్ కావాలి, సస్పెండ్ చేయాలి ఆమెని.
సో ఇదండి ఈరోజు ప్రజాభవన్లో ఒక వింత గాథ ఏంటంటే, తన భూమి, నా పట్టా భూమి, నా భూమి, గత ఇందిరమ్మ టైంలో నాకు ఇచ్చి భూమి ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటివరకు నా భూమి నాకు పట్టా పాస్ బుక్ ఉంది, నాకు ఇప్పుడు భూభారతి కూడా వస్తుంది, రైతు బంధు వస్తుంది. అయినా సరే కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మా భూమిని కబ్జా పెట్టారు. వాళ్ళకి తోడుగా MRO అండ ఉంది. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, DOకి చెప్పాము, ఎంతమంది చెప్పినా మాకు న్యాయం జరుగుతుంది అని వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళకి అన్నిటి గాథ చెప్పడం జరుగుతుంది. పున్న సైదులు గారు ఇక్కడ రావడం జరిగింది, వాళ్ళ మదర్ కూడా ఇక్కడ రావడం జరిగింది. సో వాళ్ళకి మెయిన్గా మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, మా భూమి మాకు కల్పించండి, MRO కావాలని కక్షపూరితంగా ఏదైతే కలెక్టర్లకు చెడ్డగా I mean నెగిటివ్గా చెప్పటాలు కానీ చేయడం జరుగుతుంది.
చెడ్డ పేరు చెప్తుంది.
సో మాకు సరైన న్యాయం చేయండి, ఇంత దూరం మేము వచ్చామని వాళ్ళు ఇంచుమించు 2 సార్లు ప్రజాభవన్ రావడం జరిగింది. సో ఇలాంటి వ్యక్తులకి ఈయన కట్టరగా అనిపిస్తుందో, నేను కాంగ్రెస్ పార్టీ అభిమానిని అయినా సరే మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా మా పైన దాడులు చేస్తున్నాం, గొడవలతో దాడి చేస్తున్నాం, నన్ను చంపడానికి పిట్టలు కూడా తెచ్చారు. సో నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని నేను ప్రజాభవన్ రావడం జరిగింది. సో ఇలాంటి వ్యక్తులకి దయచేసి డీజీపీ వాళ్ళు కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళ భూమి వాళ్ళకి దయచేయాలని కోరుకుంటున్నారు. సో చూస్తున్నానండి కెమెరామెన్ బిన్నుతో Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV. Subscribe LGT.